gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, కలలో పక్షులు కనిపిస్తే కలిగే ఫలితాలు ఏంటి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. కలలు మనసును ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ కారణంగానే మంచి కలలు వచ్చినప్పుడు ఉదయాన్నే ఉత్సాహంగా అనిపిస్తుంది. అలాగే చెడు కలలు వచ్చినప్పుడు మరుసటి ఉదయం ఆందోళనతో గడుస్తుంది. సాధారణంగా ఒక విషయాన్ని గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు అందుకు సంబంధించిన కలలు వస్తూ ఉంటాయి. అందువలన ఇలాంటి కలలను పరిగణలోనికి తీసుకోకూడదు. మనసులోని ఆలోచనలకు సంబంధం లేని కలలు వస్తే, అది కూడా తెల్లవారుజామున వస్తే ఆ కలలు మాత్రమే నిజమవుతాయి అని శాస్త్రం చెబుతోంది. సాధారణంగా కలలలో కొండలు, లోయలు, ప్రవాహాలు, జంతువులు, పక్షులు మొదలవని కనిపిస్తూ ఉంటాయి. ఇవి కూడా కలలో కనిపించిన తీరును బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. పక్షుల విషయానికి వస్తే కొన్ని రకాల పక్షులు కనిపించడం వల్ల సంతోషం కలుగుతుంది. మరికొన్ని పక్షులు కనిపించడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. పిచ్చుకలు ఆకాశంలో ఎగురుతున్నట్లుగా కనిపించడం వలన కష్టాలు తొలగిపోయి ఆనందాలు దరిచేరుతాయి. వాళ్ళు ఉత్సాహభరితమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే కలలో రామచిలుక కనిపించడం వలన ఆకస్మిక ధనలాభం ప్రాప్తిస్తుంది. ఏ వృత్తి చేసేవారికి ఆ వృత్తిలో తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక ఏ వ్యాపారం చేసేవారికైనా ముందుకన్నా ఎక్కువ లాభాలు పొందుతారు. కలలో గరుడ పక్షి కనిపించడం వలన ఆరంభించిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఈ కారణంగా జీవితంలో ఉన్నతమైన స్థితి పొందడం జరుగుతుంది. కలలో కొంగలు కనిపించడం వలన మానసిక రుగ్మతలు నశించి ప్రశాంతతతో కూడిన జీవితం సొంతమవుతుంది. ఇక అందాల నెమలి కలలో కనిపించడం వలన సంపదలు వృద్ధి చెందుతాయి. కలలో నెమలి కనిపించడం త్వరలో జరగనున్న వివాహాన్ని, త్వరలో కలగనున్న సంతానాన్ని సూచిస్తోంది. ఈ నేపథ్యంలో కలలో కాకులు కనిపిస్తే ఏమవుతుంది అని నాగలక్ష్మి గారు అడిగారు. దానికి సమాధానం, మిగతా పక్షుల వలన కలిగే ఫలితాలు కాస్త అటూ ఇటుగా ఉన్నా కలలో కాకి కనిపిస్తే మాత్రం కష్టాలు మొదలవుతాయి అని గ్రహించాలి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా తరుముకొచ్చే ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి నిరంతరం చేసే దైవారాధన విరుగుడుగా పనిచేస్తుందనే విషయాన్ని గమనించాలి. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.